పవిత్ర జయరాం గురించి మనం ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కానీ ఆదివారం నాడు ఆవిడ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ముఖ్యంగా చెప్పాలి అంటే పవిత్ర జయరాం గారు తన కుటుంబంతో, సోషల్ మీడియాతో, తన సహచర నటులతో చాలా క్లోజ్గా ఉంటారు. అయితే ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడకి సంబంధించిన ఒక రీల్ బయటపడింది. అయితే ఆ రీల్లో మరణం గురించి, చావు గురించి కొన్ని క్షణాలు ఆవిడ తలుచుకుని బాధపడుతున్నట్టు ఒక రీల్ అయితే ప్రస్తుతం వైరల్గా మారిపోయింది. అయితే అది చూసిన తన కూతురు అలాగే కొడుకు ఇద్దరు కూడా చాలా బాధపడ్డారు. ఒక్కొక్కసారి మనం రియల్ లైఫ్లో చేసినవి రియల్ లైఫ్లో ఇంతలాగా ప్రతిబింబిస్తాయా అంటూ బాధపడుతూ వచ్చారు. అయితే ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే ఆమె జీవితంలో ఎన్నో కష్టాలను, కన్నీళ్లను ఎదుర్కొని నిలబడ్డారు. అటువంటి గొప్పగా బ్రతికిన మనిషి ఒక్కొక్కసారి కష్టాలకు కన్నీళ్లు పెట్టడం సహజం. కానీ దేవుడు ఆ మాటలను నిజం చేయకూడదు. మీ ఇద్దరు చక్కగా అందమైన పిల్లల్ని, ఆణిముత్యాలు లాంటి కుటుంబాన్ని ఆమెను దూరం చేసి చేయకూడదు. దేవుడు ఈ విషయంలో తనకు అన్యాయం చేశాడు అని చెప్పేసి అందరూ అంటుండడంతో ఇక ప్రతీక్షతో పాటుగా చందన్ కూడా చాలా బాధపడ్డారు.